కూల్ డ్రి ఈ బాటి సాయోడు కలిపి మీదే కలిపే సార్ మధ్య మధ్యలో వచ్చి తాగుతా మొత్తం

మన టోబులు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏమా అంతా గ్రహ బలం రా మీరు తలోచే వేస్తే నేను ఎంటవన్నారా సరేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మేము తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న నా ఇమోషన్ గుర్తించండి అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికి సంతోషం ఉంది రాంక్స్ రా బుచ్చి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నారు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ అవుతుంది అలాగే గురించి ఏంటంటే మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతాడని రా అక్కడ పెడతారు గాలిగా ఉందా వాటిని నేను గాలిగా ఉంది రా దాంట్లో కూర్చున్నాను నేను పద్య దేనికి ట్వంటీ నైన్ రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్లో జాయిన్ అవుతున్నాడు అయ్యి బాబాయ్ చూసారో పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా హే టెక్స్ట్ పడక రాబే ఉన్నాం రా మీరు చూసుకొని కదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది బాబు అక్కడ ఎవడ ఉన్నరా ఓ అక్కడ ఉన్నారా అరే వీడే రాహుల్ అనుకుంటా ఏడుచాడ అదో ఈ ఏమండి ఇది రోదావరి ఎక్స్ప్రెస్ అనా కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి ప్రశ్న అండి ఇదేనయ్యా గోదావరి విశాఖ అని చెప్పారండి వాళ్ళు మొహం వెళ్ళే నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళ కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీ శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది అవునండి మీకు ప్రాణం అండి ఆ నవెల్స్ ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవెల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు నేనెందుకు నవ్వుతున్నాడు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ వాళ్ళే ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా రేయా ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతాను అన్నావు అంటే ఇది ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిడ్డప్ప అబ్బాయి కాదండి బయటకు వెళ్ళాను బట్టరా బాబు ఏ బట్టుకున్నామంటారు ఏదో తీసుకురా బాబు తిట్టాలి అది మొహన్ కొడతాం

అరె ఇదిగోండి సార్ ఏంట్రా ఇ జోర్బడి జాంగలే బెంగాల్ దోప్ చిప్స్ అండి అంటే చావ్ కర్రీ చిప్స్ తినే వల్లా కన్పర్తరా నికో ఏ గీడ్ పాప్ కన్పర్లే లేవు సార్ అక్కడ సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్‌వేర్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

ఆ మీరు నాన్ వెజ్ తింటే ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెళ్ళు లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాలని నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చిన్న నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతక తిన్నాను కదండి చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి బట్ బై టైలప్ సీఫ్ ఇప్పుడేం తింటావా నోను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నోను నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక నుంచరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా అస్సలు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి అవుతారు ఐ రియల్లీ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అండేసే అరే రేపు మా అప్ప అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్వెజ్ తిందంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే థూ బతుకు బతుకు అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడ మస్తుంటది ప్లేస్ కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించండి

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పి చెప్పినట్టు జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేజ్ బతకాల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తుందని విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ అది ఉంది మాట ఎలాగుంటా నీకేందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడేక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అయినా రాజుపాలం రా అదా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా కురిసి మా చిరణాలను మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారు ఏంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ పౌడర్ పెట్టి చెప్తాడు మరైతే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాందీ సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా ఫ్రీగా కదా గురుజీ ఏరా నాకు ఆవిడ కూడా ఫ్రీయే అదేలాగరా చలమా బుజ్జిగా శ్రావణి గారు మీ जातက అద్భుతం అంట మీరు రోజకర్ ఒక మేషో తోడైతే మీ జీవు తో వేబచ్చమని చాదర్గర్ చెప్పేశారు నిజం ఆ ఇది మ్యాజిక్ ఏంట్రా నా ఏదైతే మీకు ఎందుకు లేండి మీ जातက మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని जातగల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే కానీ तो మనం పోయి పడుకుందాం పదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు వచ్చేయండి ను బకి ఏకే వెళ్ళరా పోవగా నువ్వు లెక్కి పెళ్ళో ఫోటో ఇంకొకటి చెప్తాం ఒకరోజు నా పండే కొత్త ఇది నేను ఒకరి సక్సెస్ కాదురా సమిష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా నాకు బాగా లేదా నాకు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నా ట్రైబల్ మాట్లాడుతుంది ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు కానీ ఎవ వదినంటే తలతో సమన ఎదవ కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు కదా పదా పదా పద ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ చెప్పురా ఎలాండి ఎలా అని చెప్తాం ఎలాండి చూశారా ఇప్పుడే ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులకన వాలడప్నే నువ్వురా ఇదే మంచి ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలే అమ్మాయి అమ్మాయిని పోనీ ఓ పెగ్గేసి చెప్తావా చెప్తా పెగ్గే పెగే మాట మారిపోతే মার పోదా హౌన్రా కరెక్టరా ఎలాగన ఇప్పుడే నువ్వు చెప్పుండి నువ్వు పొలాలకి ఏమం వాడుతుంటావ్ రెంటల్కే శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్కం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్కానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేధోకి నా కూతురు కావద్దా అది కాదండి ఏది రా కాదు ఏమైంది నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పే ఉంది సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో వాగాము ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్ప డోంట్ లీవ్ దిస్ వెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ్మ కమ్మా వీడంతా రే నీ ఫేస్ ఇంట్లో కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావు గారు మా సమస్య దయచేసి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధిందావు వె yeah, ఫీల్ అవుకురా వెంకి నీకు మేమంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఇచ్చాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకోదాన తప్ప అన్నారు అదే నాకు తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు కదా అందుకే ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చకూడదు నన్ను చూసి గుర్తు తెచ్చుకోండి

हूं खून से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे बाबा वांडर बे वाव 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 ख़त क्यों खून से लिखते हो अरे आगरे ख़त क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाव वाव इलाह कत्मा फुलिया का नाम क्या कहरे पिंकी वाह वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने इज्जत किया उन्होंने इज्जत किया इसका दिल टूट गया इलाका दबुलिया है ए इलाका दबुलिया है इलाका दबुलिया है ए है

Hmm. अरे रंग का बंग जमा चकाचक फिर लो पान चबाई अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा ओ कैके पान बना रसवाला कहीं के बाँन बना रसवाला गुली जाए बंद अकल का ताला कहीं तो के बाँन बना रसवाला गुली जाए बंद अकल का विरदो तो ऐसा करे धमाल के दीदी कर दे सबकी चाल छोरा गंगा किनारे What hell is going on here? What do you think of this? Is it toilet compartment or fish market? Kamran सुना कर ला इधर आ तायड़ पेरीड पेरीड बुद्ध जाने को ఓరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు ఏయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్న నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నావు అవును మేము అందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా అంతాకన్నానా అన్నా ఇంకానే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పోర్లేదు తర్వాత ఇచ్చేది కాని ఇందాక నాకు మడత ఎట్టేవేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించోసారి

చూసుకో సార్ చూసుకో సరిపోయిందా నేను వస్తానండి ఎటు ఎదుర్కోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏహా ఏ రిలాక్స్ అవుతా కానీ సరదాగా పాటలు పాడుకుందా ఆహ్ నీ పాటలు వచ్చా పాట పాటలు వచ్చాండి ఏదో తెలియదు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాటనే అడగలేదు పాడు పాడు కొట్టనుంటే పాడుతాను సార్ పాడితే కొట్టనురా ఆ నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా కానీ అర్థమవుతాయి కానీ దాన్ని కూర్చో

ఏం సార్ది రీమిక్స్ గజీ పాడు సామంత ముకిమంతుడనోయ్ సామంత ముగల సతికి హీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్ పెన్ను చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కడిగా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గల గారు ఏమిటి వెదమించు రైలు ఎదుగున్నారు రైతు బదు వాళ్ళు రమ్మంటున్నారండి ఏమిటి రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితి వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతండి చెబుతా లేదు వాళ్ళకి అడుగు బొక్క రారా బొక్కరా రా రా మర్యాద గిర్యాద రాకుండా మాట్లాడొద్దు నేను ఎవరి అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా చచ్చిపోక ఏం చేస్తా కొట్ట ఆయ్ కొట్ట ఆయ్ కొట్ట కొట్టాలంటే పెద్ద ఆలోచించారు ఎంత సింపులో అవునురే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా రా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు చూసుకున్నాను సార్ డబ్బు ఎందుకు సార్ ఈ కుతాడు ఇచ్చాయ్ బాయ్ బాబు నా మాటిది హ్యాండ్స్ ఫ్రీ సార్ బాబు చా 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 ఎక్కువ హ్యా బా పర్లేదు గాని ఓ పాట పాడరా ఇప్పుడు గదలాగా నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి తెప్పించుకో నాగరాజ్ గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలే కూర్చున్నట్టే ఉంది నాగరాధ్ గారు మసుక మసుక చీకటిలో తోట మళ్ళీ తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దరుకుతుంది

ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టిడి లో సోదేస్తావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పుని ఇది పెనాల్టీ మాద డబల్ టై సాయి నాకు సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ ఏంటరా పిల్లలు చెప్తున్నావు ఈ డేవుడాయ్ బోగి హెడ్ మాస్టరా అవునురే ఇందాకేంటరా అలా కొట్టేశావు ఏ అనుకుంటావు ఎక్కిన నిద్ర లేక ప్యూల్ లో ఉంటే మీద పడుకుంటారా అయ్యా కుదరావు ఇక మేము పడకం మీరు చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలిడు నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలిడి సాతి గల్లం తో నా పేరు ఎంటేసరో కాదు వైజాగ్లో లో మాత్రం పెట్టుకోవాలి అందరూ మాయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసే అంత జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేయాలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదావు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని సంపాస్తానని ఈడిపడిపోయడంటి అండ్ dont forget to subscribe to i please like share and subscribe to the channel congratulations subscribe to <laughs> subscribe to <I> <laughs> సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్